హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Srija దమ్ము. నేను కూడా మీలాగే ఇంత త్వరగా బయటికి వస్తానని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఆ ఫేజ్ నుంచి అయితే కంప్లీట్ గా బయటికి రాలేదు. నేను కూడా బ్లాంక్ లోనే ఉన్నాను. బట్ యా, నా కోసం చాలా మంది సపోర్ట్ చేశారు. మీ మెసేజ్లు, మీ కాల్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ గా చూడకపోయినా సరే నాకు అర్థమవుతుంది మీరు నా కోసం ఎంత సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి. సో మీకోసం నేనైతే బయటికి రావాలి, మీకంటూ ఒక thank you చెప్పాలి అని చెప్పి ఈరోజు ఇలా వస్తున్నాను అనమాట. Firstly thank you, thank you, thank you so much. అసలు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు అందరికీ కూడా పేరు పేరున చాలా thanks అండి. మీకు లైఫ్ లాంగ్ నేను రుణపడిపోయి ఉంటాను. అంత సపోర్ట్ చేశారు నాకు, సపోర్ట్ చేస్తూనే ఉన్నారు ఇంకా కూడా. So thank you so much. అవును, నా వల్ల కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినాయి, బట్ అవన్నీ కూడా మార్చుకొని నా గేమ్ స్టార్ట్ చేసి మంచిగా పేరు తెచ్చుకున్న టైంలో ఇలా బయటకు వచ్చేసాను అనే బాధ అయితే ఇంకా ఉండిపోయింది అనమాట. ఎవరిని కూడా నాకు ఏమిటి క్వశ్చన్ చేసి అసలు ఎందుకు ఇట్లా చేశారు అని చెప్పి అడగాలని లేదు, ఎందుకంటే it's show format అంటారు, నాకు అధికారం లేదనమాట. బట్ లైఫ్ గోస్ ఆన్ అని అనుకుంటున్నాను. It's tough, but I hope I come out strong అని అనుకుంటున్నా. బట్ నేనైతే బాగానే ఆడాను అని అనుకుంటున్నాను. ఆడగలను ఇంకా, అలానే ఆడి ఆడి మీ ఇంకా సపోర్ట్ ఇంకా పెంచుకొని ఆ టాప్ లో చూద్దాం అనేది నాది ఒక చిన్న కోరిక ఉండేది. ఇప్పుడు అది లేదని చెప్పే చాలా హర్టింగ్ గా ఉందన్నమాట. బట్ నా కోసం చాలా మంది ఏడ్చారు, సపోర్ట్ చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు. మీ అందరి కోసం అయితే నేను చెప్పగలిగింది ఒకటే, thank you ఒకటే చెప్పగలను. సో thank you అండి, ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.